నానమ్మ క్యారెక్టర్ మాత్రం నేను హేమామాలిని గారిని అప్రోచ్ అయ్యాం.
ఓ
అప్రోచ్ అయ్యాం. ఆవిడ కూడా చేస్తానంది. ఆవిడ కూడా తర్వాత ఫాలోఅప్ చేశారు.
మరి ఎక్కడ తేడా వచ్చిందండి?
తేడా ఏం లేదు. మాకేంటంటే నానమ్మ క్యారెక్టరు ఎక్స్పెక్ట్ చేయకూడదు. అంటే ఆవిడకి కథపరంగా చాలా సాదా సీదా ఆవిడే అన్నట్టు ఉండాలి. ఇప్పుడు హేమమాలిని గారిని పెడితే ఈవిడ వెనకాల ఒక ఫ్లాష్ బ్యాక్ ఉందని మీరు కూర్చున్నప్పుడే గెస్ చేసేస్తారు.
రిచ్నెస్ వచ్చేస్తుంది,
ఒక గ్రాండియర్ వచ్చేస్తుంది.
అవును.
ఇది తర్వాత మనం ఏం చేసినా సరే వచ్చినప్పుడు మీకేం జర్కే ఉండదు. నెక్స్ట్ ఈవిడ పట్ల ఒక సింపతి, ఒక పెయిన్ ఇది రావాలి అని అంటే జరీనా వాహబ్ గారు బెస్ట్ అవుట్పుట్ ఇచ్చారు అసలు. అసలు ఆవిడ మాత్రం గుర్తుండిపోతుంది ఆవిడకి లైఫ్ టైం, ఇది లైఫ్ టైం సినిమా జరీనా వాహబ్కి. ఎందుకు అసలు మీరు చూసినప్పుడే ఆవిడ్ని, సంజయ్ దత్ని, నెక్స్ట్ హీరో గారిని ముగ్గురిని బ్రెయిన్లో ఇంటికి తీసుకెళ్తారు.